నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేసే డ్రైవర్లు తమ సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు రమేష్ బాబు, దండి వెంకట్ మాట్లాడుతూ అనేక మార్లు అధికారులకు వినతి పత్రాలు ఇచ్చి చర్చించినప్పటికీ తమ సమస్యల పరిష్కారంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మేరకు మున్సిపల్ డ్రైవర్లు తమ విధులు బహిష్కరించి ఆందోళన చేపట్టారు. ప్రభుత్వం పెంచిన 1000 రూపాయల వేతనాన్ని 3 నెలలు ఇచ్చి వాపస్ తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నప్పటికీ నిజామాబాద్ కార్పొరేషన్లో మాత్రం ఇవ్వడం లేదని వాపోయారు. కాగా అధికారుల నిర్లక్ష్యం విడనాడి తమ సమస్యలు పరిష్కారానికి చొరవ చూపాలని వారు డిమాండ్ చేశారు.
మున్సిపల్ డ్రైవర్ల ఐక్యత, మున్సిపల్ డ్రైవర్ల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే. మున్సిపల్ డ్రైవర్ల ఐక్యత, మున్సిపల్ డ్రైవర్ల ఐక్యత. ఆవాజ్ ఆవాజ్. మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే, మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే ఏర్పాటు చేయాలి. మెకానిక్ షెడ్ను వెంటనే ఏర్పాటు చేయాలి. మెకానిక్ షెడ్ను ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏర్పాటు చేయాలి మెకానిక్ షెడ్ను వెంటనే. మానుకోవాలి డ్రైవర్లపై వేధింపులను, డ్రైవర్లపై వేధింపులను, డ్రైవర్లపై వేధింపులను. మున్సిపల్ డ్రైవర్ల ఐక్యత, మున్సిపల్ డ్రైవర్ల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ డ్రైవర్ల సమస్యలను వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ ఆవాజ్. మున్సిపల్ డ్రైవర్ల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ డ్రైవర్ల సమస్యల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి డ్రైవర్లకు 1000 రూపాయలను వెంటనే, ప్రభుత్వం పెంచిన 1000 రూపాయలను వెంటనే, ప్రభుత్వం పెంచిన 1000 రూపాయలను డ్రైవర్లకు వెంటనే. డ్రైవర్ల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో పనిచేసేటువంటి డ్రైవర్ల సమస్యలను పరిష్కరించాలని గతంలో అనేక మార్లు అధికారులకు వినతిపత్రాలు ఇచ్చి మొరపెట్టుకున్నప్పటికీ అధికారులు నిర్లక్ష్యం వహించటంతో రోజు రోజుకి సమస్యలు తీవ్రమవుతా ఉన్నాయి. ప్రధానంగా పెట్రోల్ బంకుల్లో ఆ వాహనాల్లో పెట్రోల్ పోయించుకోవటానికి ఇవ్వాల్సినటువంటి రిసిప్ట్ బుక్కులు కూడా ఈరోజు డ్రైవర్లే డబ్బులు చెల్లించి కొనాలని, అట్లాగే కంప్యూటర్ బిల్లుకు సంబంధించినటువంటి పేపర్ బిల్లు కూడా డ్రైవర్లు చెల్లించాలని ఒత్తిడి చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఈరోజు డ్రైవర్ల మీద ఈ పెట్రోల్ బంకు సిబ్బంది దాడి చేసేటువంటి పరిస్థితికి వచ్చింది. అదేవిధంగా ఈరోజు లక్షల రూపాయలు వాహనాల రిపేరింగ్ కోసం ఖర్చు అవుతూ ఉన్నది. అనవసరపు దుబారా ఖర్చు పెరుగుతూ ఉన్నది. మున్సిపల్ యంత్రాంగమే ఈరోజు మెకానిక్ షెడ్ను ఏర్పాటు చేయాలని, అట్లాగే రిపేర్ షాప్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించి ఆదేశించినప్పటికీ ఇంతవరకు ఏర్పాటు చేయకపోవడంతో ఈరోజు డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు డ్రైవర్లు కానీ మున్సిపల్ సిబ్బంది కార్మికులు కానీ చనిపోతే ఏదైతే ప్రభుత్వం నుంచి చనిపోయినటువంటి వారికి దహన సంస్కారాలకు 20,000 రూపాయలు ఇవ్వాలని ఆదేశాలు ఉన్నప్పటికీ నిజామాబాద్ మున్సిపల్ పరిధిలో గత 10 సంవత్సరాలుగా 2014 నుంచి ఇప్పటి వరకు ఆదేశాలని అమలు జరిపినటువంటి పరిస్థితి లేదు. అనేక సార్లు వీటికి సంబంధించినటువంటి విషయాల్ని మేము మొరపెట్టుకున్నాం. ఎప్పటికప్పుడు వాయిదాలు వేస్తూ పరిష్కారం చేస్తామంటున్నారు తప్ప పరిష్కారం చేయటం లేదు. అదేవిధంగా ఈరోజు డ్రైవర్లకి కనీసం సెలవులు ఇచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. ఈ సమస్యల్ని పరిష్కరించాలని ఈరోజు ఆందోళనకు పూనుకోవటం జరిగింది.
భవిష్యత్ కార్యాచరణ.
ఇప్పటికైనా ప్రభుత్వం ఈ యొక్క మున్సిపల్ అధికారులు సమస్యలను పరిష్కరించకపోతే ఈ ఆందోళనను మరింత తీవ్రతరం చేయాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో డ్రైవర్ల ఆందోళన ఈ రోజుది కాదు, గత అనేక సంవత్సరాలు కూడా. ముఖ్యంగా ఇక్కడ షెడ్, మెకానిక్ షెడ్, ఎందుకంటే కార్మికులు డ్రైవర్లు ఒక చిన్న 100 రూపాయలు పంచర్ అయినా వాళ్ళు సొంతంగా పెట్టుకోవాలి కనీసము. అంటే ఈ పంచర్లు కానివ్వండి, ఇవాళ వెహికల్స్ కూడా ఇవాళ లక్షల రూపాయలని ప్రైవేటు షోరూమ్స్కి ఇవ్వడం మూలంగా ఈ మున్సిపాలిటీ మీద ఆర్థిక భారం పడుతూ ఉంది. ఇక్కడే మరి మున్సిపాలిటీ ఒక షెడ్ వేయడం, లేదా ఈ మున్సిపాలిటీకి అలాంటి సామర్థ్యం లేకపోతే టెండర్ వేసి వేరే ఒక ప్రైవేటు మెకానిక్స్ని కనుక ఇక్కడ ఏర్పాటు చేసుకోగలిగితే అనేక లక్షల రూపాయల ఆదాయం మున్సిపాలిటీకి మిగులుతుంది. అదేవిధంగా మున్సిపల్ డ్రైవర్ల మీద, కార్మికుల మీద పని ఒత్తిడి, ఇవాళ అనేక మందిని రిక్రూట్ చేసుకుంటా ఉన్నారు. వాళ్ళందరినీ రకరకాల పేర్లతోని ఇంటి దగ్గర కూర్చోబెడతా ఉన్నారు. ఈ పని చేసే వాళ్ళ మీదనే భారం పడతా ఉంది. అదేవిధంగా విధుల్లో మృతి చెందుతున్నటువంటి కార్మికులకి పెన్షన్ కానీ, పిఎఫ్ కానీ, ఇన్సూరెన్స్ కానీ సంవత్సరాల తరబడి మున్సిపల్ చుట్టూ, ముఖ్యంగా పిఎఫ్ కార్యాలయాల చుట్టూ తిరిగితే కార్మికులకి మరి అతిగతి లేదు. మేము యూనియన్లుగా అనేక ప్రయత్నాలు చేసినా, అనేక ధర్నాలు చేసినా అది అరణ్య రోదనగానే మిగిలిపోతుంది. కానీ ఇవాళ అధికారులకి చిత్తశుద్ధి ఉండాలి, వాళ్ళు పని చేయగలగాల. మేము కార్మికులకి అనేక పద్ధతుల్లో మరి ఆందోళన చేయడం మూలంగానే ఇవాళ కొన్ని సౌకర్యాలు దొరుకుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కమిషనర్ గారు వచ్చి నుంచి కమిషనర్ గారికి అసలు కనీస అవగాహన లేదు, ఏం మాట్లాడతారో ఆయనకే తెలియదు. కాబట్టి ఇవాళ గతంలో ఉన్నటువంటి వాళ్ళు చెప్తే అర్థం చేసుకుంటారు, ఈయన ఏం అర్థం చేసుకుంటే అర్థం కాదు. కాబట్టి ఈ కమిషనర్ గారు మరి మా యూనియన్లతో చర్చించాలి. అసలు ఈయన కలవడానికి పోతే కలిసే పరిస్థితి లేదు, ఎప్పుడో ఫోన్ లేపడు. కాబట్టి ఇది కరెక్ట్ కాదు. కమిషనర్ మా కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకోవాలా, లేదా ఇట్లాంటి అనుభవం ఉన్నటువంటి కమిషనర్ గారిని ఇక్కడికి తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు డ్రైవర్లు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించకపోతే రేపటి నుండి మా కార్యాచరణ ఏంటంటే కార్మికులు, అన్ని రంగాల కార్మికులు కూడా ఆందోళనకి సిద్ధమవుతారని చెప్పేసి ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు భూపతి, నేను మున్సిపల్ డ్రైవర్స్ యూనియన్ అధ్యక్షుడిని.
కమిషనర్ వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 3-4 సార్లు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు పిలిపించి మాట్లాడుతున్నారు కానీ ఏది మాకు సాల్వ్ చేసినట్టు కనపడలేదు ఇప్పటి వరకు. అలాగే ఇప్పుడు చిన్న చిన్నగా పోయి పెద్దగా దాకా వచ్చింది. ఇది వాళ్ళ పెట్రోల్ బంక్ వాళ్ళ యజమానులు కూడా మా పైన దౌర్జన్యంగా వ్యవహరించడం జరుగుతున్నది. ఇది కూడా చెప్పడం వల్ల అంతకే అవుతుంది కాబట్టి దీన్ని పరిష్కారం చేస్తలేరు. ఈరోజు కూపన్ బుక్ తీసుకోవాలంటే 100 రూపాయలు చెల్లించాలంటున్నాడు. కంప్యూటర్ బిల్లు కావాలంటే రూల్ తీసుకొచ్చి ఇవ్వమంటున్నాడు, రూల్కి 100 రూపాయలు అడుగుతున్నాడు. ఇలా మేము డ్రైవర్లను ప్రతిదానికి మేము పెట్టుకుంటూ పోతే మేము చేసేదే చిన్న ఉద్యోగము, వచ్చే చిన్న సాలీసు, వీటిలోకి వెళ్ళి మా డబ్బులు పే చేసుకోమని చెప్పడం ఇది మున్సిపల్ అధికారులకు సబబు కాదు. కాబట్టి ఈ మున్సిపల్ డ్రైవర్లు పరిష్కరించాలని, లేని ఏడల దీన్ని ఇంకా పెద్దగానే చేస్తామని కూడా మేము డ్రైవర్ల తరఫున తెలియజేయడం జరుగుతుంది.